తల్లిదండ్రుల పట్ల ఎంతటి అంకిత భావాన్ని కలిగి ఉండాలో చెప్పే మహోన్నత వ్యక్తిత్వం గల పాత్ర శ్రవణకుమారుడు. ఇతని తండ్రి శంతనవుడు, తల్లి జ్ఞానవతి. వినికిడి అంటే శ్రవణ ప్రధానమైన అస్త్రవిద్యతో అనగా శబ్దభేదితో కొట్టబడిన మునికుమారుని కరుణామయ గాథ శ్రవణమై మునికుమారుని పేరు శ్రవణుడిగా మారిందని భావించవచ్చు. ఏదేమైనా శ్రవణుని చరిత్ర తల్లిదండ్రుల పట్ల భక్తికి ప్రతీకగా లోకంలో నిలిచిపోయింది. తల్లిదండ్రుల సేవలో తరించి ఉత్తములైన కుమారులు భారతీయ సాహిత్యంలో చాలామంది కనిపిస్తారు. వృద్ధులైన తల్లిదండ్రులను కావడిలో కూర్చోబెట్టి స్వయంగా మోస్తూ తీర్థయాత్రలకు తిప్పిన శ్రవణకుమారుడి కథను రామాయణం వివరించింది. తండ్రి ఆనతి మేరకు రాజ్యాధికారాన్ని వదులుకుని శ్రీరాముడు అడవుల బాట పట్టిన విషయమూ వర్ణించి చెప్పింది. తల్లి దాస్య విముక్తి కోసం బ్రహ్మ ప్రయత్నం చేసి దేవతలను ఓడించి అమృతాన్ని సాధించిన గరుత్మంతుడి కథను భాగవతం ప్రకటించింది. యయాతికి తన యవ్వనాన్ని సమర్పించిన కొడుకు పూరుడి కథను చెప్పింది. తల్లిదండ్రుల సేవ మినహా నాకు తెలిసిందేదీ లేదు అని వినయంగా పలికిన ధర్మవ్యాధుడి కథను భారతం పరిచయం చేసింది. తండ్రి నిమిత్తమై భీషణమైన ప్రతిజ్ఞ చేసి అపూర్వ త్యాగానికి పాల్పడిన భీష్ముడి కథను చిత్రించింది. తల్లి దైన్యస్థితికి తల్లడిల్లి సమస్త రాజవంశ నాశనానికి పూనుకున్న పరశురాముడు, తల్లి కోరిందని ఆత్మలింగం సాధించడానికై పడరాని పాట్లు పడిన రావణాసురుడు, క్షణమాత్రం ఏమరిపాటుగా లేకుండా తల్లిదండ్రులను కంటికి రెప్పలా కాచుకున్న ప్రవరాఖ్యుడు, సన్యాస దీక్షలో ఉన్న తల్లికిచ్చిన మాట కోసం స్వయంగా అమ్మ ఆర్యాంబకు అంత్యక్రియలు నిర్వహించిన ఆదిశంకరులు, ఇలా జన్మనిచ్చిన వారి కోసం పరితపించిన కుమారుల గాథలు సాహిత్యంలో కోకొల్లలుగా కనిపిస్తాయి. చరిత్రలోనూ ఆ తరహా ఆదర్శమూర్తుల ఉదంతాలకు కొదవలేదు. వాల్మీకి రామాయణంలో శ్రీరాముడి జననానికి ముందే దశరథుని జీవితంలో సంభవించిన విచిత్ర విషాద సంఘటన శ్రవణ కుమారుని వృత్తాంతం. రాముడు వనవాసానికి వెళ్లిన తరువాత దశరథుడే ఈ వృత్తాంతాన్ని కౌసల్యకు చెప్పుకుంటాడు. రామాయణంలో నామమాత్రంగా కనిపించిన శ్రవణకుమారుని వృత్తాంతం అనంతర కాలంలో చిగురులు తొడిగి అద్భుతమైన ఇతివృత్తమై ఎందరో మహాపురుషులకు ఆదర్శప్రాయమైంది.